హాయ్ అండి. దమ్మిడికి ఉపయోగం లేదు, రూపాయి సంపాదన లేదనే మాట ఎవరైనా విన్నారా? ఈ సామెతను నేను కరెక్ట్గానే చెప్పాను అనుకుంటున్నా. ఇప్పుడు ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అనుకుంటున్నారా? ప్రజెంట్ నేను చేసే పని, నా పరిస్థితి రెండు అలాగే ఉన్నాయి కాబట్టి. మరి నేను ఏ ముహూర్తంలో యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, వీడియోస్ పెట్టుకోవాలని అనుకున్నాను. కానీ మా ఇంట్లో అయితే మా వారు అసలు ఒప్పుకోలేదు, సపోర్ట్ కూడా చేయలేదు. కానీ మా వారిని అయితే బ్రతిమాలి మరీ ఒప్పించుకొని ఆయన కెమెరాకు వాడుకునే స్టాండ్లు అయితే వాడుకుంటూ వీడియోస్ తీసుకుంటుండేదాన్ని. అలా కెమెరా స్టాండ్తో వీడియోస్ తీసుకోవడానికి నేను పడే కష్టం చూడలేక ఏమనుకున్నారేమో తెలియదు కానీ ఒక చిన్న స్టాండ్, ఒక సెల్ఫీ స్టిక్ అయితే కొనిపెట్టారు.
ఈ విధంగా మా వారి నుండి కొంత సపోర్ట్ అయితే దొరికింది కదా అనిపించింది. పాపం మనసు మార్చుకొని మా వారు నాకు అవి కొనిపించడమేమో కానీ నేనైతే మా ఆయనతో అదే పని కంటిన్యూ చేపిస్తాను. ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యింది లేదు, పది రూపాయలు సంపాదించింది లేదు. పాపం మా వారికి మాత్రం ఖర్చు అవుతా ఉంది. అంతలా ట్రైపాడ్లు, సెల్ఫీ స్టిక్లు అయితే వాడేస్తున్నా.
రీసెంట్ గానే మళ్ళీ ఒక
సెల్ఫీ స్టిక్ అయితే ఇప్పించారు. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది, డబ్బులు కూడా బాగుందండి.
ఇక చూడాలి మరి ఈ కొత్త సంవత్సరంలో అయినా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుందా లేదా అని. నా కష్టానికి మా వారు సపోర్ట్ చేసినట్లు మీరు కూడా కొంచెం నన్ను సపోర్ట్ చేయొచ్చు కదా.